క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనము. సమస్తమును తనకు లోపర్చుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. దేవుని వాక్యాన్ని మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. చదవబడిన లేఖన భాగంలో పౌలు భక్తుడు క్రైస్తవుడు చనిపోయిన తర్వాత ఏమవుతాడు అన్న చిన్న వివరణ ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. పై వచనంలో మనం నిన్న చూసుకున్నాం, మన పౌరస్థితి పరలోకమందు ఉందని, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అనే రక్షకుని కొరకు మనం ఎదురు చూస్తున్నాము లేదా కనిపెట్టుకొనుచున్నాము అని మనం మాట్లాడుకున్నాం. ఆయన వచ్చి మన శరీరములను ఏం చేస్తారట? మహిమ గల శరీరముకు సమరూపము గల దానిగా మార్చును అంటున్నాడు. అంటే మన పౌరస్థితిలోనికి మనం వెళ్ళాలి అని అంటే ఈ శరీరాలతో మనం వెళ్ళలేం, మనం వెళ్ళం కూడా. ఈ శరీరంలో దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనవు. వాక్యములో అన్నారు, రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొన జాలవు అని. కనుక ఖచ్చితంగా మన శరీరములు మార్చబడతాయి, మహిమ శరీరములుగా మార్చబడతాయి, అందులో ఆయనకు సమరూపముగా మార్చబడతాయి. మనలను తన స్వరూపములోనికి ఆయన మార్చుకుంటాడు. అది కూడా తన శక్తితో, తన శక్తి ద్వారా మనల్ని మార్చుకొని తన స్వరూపంలోనికి మనల్ని మార్చుకొని మనల్ని పౌరస్థితిలోనికి చేర్చగలిగిన దేవుడు అని పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. ఆ శరీరంలో ఎలా ఉంటాయి అని అంటే కనిపిస్తాయి, తింటాయి, నడుస్తాయి, మాట్లాడతాయి, చూస్తాయి. కానీ మన శరీరాల్లాగా ముట్టుకోలేము, పట్టుకోలేము, చూడగలం మాత్రమే. మన శరీరాలని ముట్టుకొని స్పృశించినట్టుగా వారు స్పృశించలేరు. అలాగే ఈ శరీరానికి హద్దులు ఉన్నట్టుగా ఆ శరీరానికి హద్దులు లేవు. అంటే మనం చూసాం, యేసు ప్రభువారు పునరుత్థానుడైన తర్వాత సడన్గా కనిపించేవారు, సడన్గా మాయమైపోయేవారు. వారి తలుపులు తలుపులు వేసినట్టుగానే ఉన్నాయి, వారి మధ్యలోకి ఆయన వచ్చేసేవారు, ఆ తర్వాత మధ్యలో నుంచి వెళ్ళిపోయేవారు. సో ఏమి అడ్డగించేవి కావు ఆ శరీరాన్ని. అటువంటి శరీరాన్ని దేవుడు మనకు ఇచ్చి తన రాజ్యంలోనికి చేర్చుకుంటాడు అన్న మాటను మాత్రమే ఇక్కడ పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. ఏదేమైనా మన పౌరస్థితి కొరకు మనం ఎదురు చూడాలి. అది ఆయన రాజ్యము పరలోకమందు ఉందని, ఆయన వచ్చినప్పుడు మనల్ని అక్కడికి తీసుకొని వెళ్తారని, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణానికి తగినట్టుగా మన శరీరములను మార్పు చేస్తారని వాక్యము చెప్పబడింది. దాన్ని బట్టి దేవుని స్తుతులు చెల్లిస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.